విశాఖపట్నం జిల్లాలో మొత్తం 15 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. అందులో ఏ పార్టీ ఎన్ని సీట్లు గెలుచుకుందో ఇప్పుడు ఒకసారి చూద్దాం. ముందుగా పాయకరావుపేట, ఇక్కడ నుండి tdp అభ్యర్థిని అనిత గారు పోటీ చేయడం జరిగింది. తన సమీప వైసీపీ అభ్యర్థి మీద 43,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొందడం జరిగింది. ప్రస్తుతం ఈమె ఆంధ్రప్రదేశ్ హోంశాఖ మంత్రిగా ఉన్నారు. ఈమె అభిమానులందరూ tdp ఫైర్ బ్రాండ్గా చెప్పుకుంటూ ఉంటారు. ఇక అనకాపల్లి నుండి జనసేన అభ్యర్థిగా పోటీ చేసినటువంటి కొణతాల రామకృష్ణ తన సమీప వైసీపీ అభ్యర్థి మీద 65,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొందడం జరిగింది. ఈయన వైఎస్ఆర్ హయాంలో మంత్రిగా కూడా పనిచేశారు. చివరి నిమిషంలో భీమిలి నుండి టిక్కెట్ దక్కించుకున్నటువంటి tdp అభ్యర్థి గంటా శ్రీనివాసరావు గారు తన సమీప వైసీపీ అభ్యర్థి మీద 92,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొందడం జరిగింది. ఈయన గతంలో tdp government ఉన్నప్పుడు ఈయన మంత్రిగా కూడా పనిచేశారు. ఇక ఎలమంచిలి విషయానికి వస్తే ఇక్కడ జనసేన అభ్యర్థిగా పోటీ చేసినటువంటి విజయ్ కుమార్ తన సమీప వైసీపీ అభ్యర్థి మీద దగ్గర దగ్గర 48,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొందడం జరిగింది. ఇక పాడేరు విషయానికి వస్తే ఈ నియోజకవర్గం ఎస్టీకి రిజర్వ్ చేయబడింది. ఇక్కడ నుండి పోటీ చేసినటువంటి వైసీపీ అభ్యర్థి విశ్వేశ్వరరాజు తన సమీప tdp అభ్యర్థి ఈశ్వర్ గారి మీద 19,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొందడం జరిగింది. కూటమి గాలిలో ఈయన 19,000 మెజార్టీతో గెలవడం చెప్పుకోదగ్గ విషయం. ఇక నర్సీపట్నం నుండి tdp అభ్యర్థిగా పోటీ చేసినటువంటి అయ్యన్న పాత్రుడు తన సమీప వైసీపీ అభ్యర్థి మీద దగ్గర దగ్గర 24,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొందడం జరిగింది. ప్రస్తుతం ఈయన శాసనసభ స్పీకర్గా ఉన్నారు. ఇక గాజువాక విషయానికి వస్తే ఇక్కడ నుండి పోటీ చేసినటువంటి tdp అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు గారు తన సమీప అభ్యర్థి మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ గారి మీద 95,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొందడం జరిగింది. స్టేట్ మొత్తం మీద ఇదే అత్యధిక మెజార్టీ. ఇప్పుడు ప్రస్తుతం పల్లా శ్రీనివాసరావు గారు tdp రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నారు. ఇక అరకు నియోజకవర్గ విషయానికి వస్తే ఎస్టీకి రిజర్వ్ చేయబడింది. ఇక్కడ నుండి పోటీ చేసినటువంటి వైసీపీ అభ్యర్థి మత్స్యలింగం గారు తన సమీప అభ్యర్థి బీజేపీ అభ్యర్థి మీద 31,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొందడం జరిగింది. కూటమి గాలిలో 31,000 ఓట్ల మెజార్టీతో గెలవడం విశేషం. ఇక విశాఖపట్నం తూర్పు నుండి పోటీ చేసినటువంటి tdp అభ్యర్థి రామకృష్ణబాబు తన సమీప వైసీపీ అభ్యర్థి మీద 71,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొందడం జరిగింది. ఇక విశాఖపట్నం వెస్ట్ నుండి పోటీ చేసినటువంటి tdp అభ్యర్థి గణబాబు గారు తన సమీప వైసీపీ అభ్యర్థి మీద 34,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొందడం జరిగింది.
ఇక విశాఖపట్నం నార్త్ నుండి పోటీ చేసినటువంటి బీజేపీ అభ్యర్థి విష్ణు కుమార్ రాజు గారు తన సమీప వైసీపీ అభ్యర్థి మీద 47,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొందడం జరిగింది. ఇక విశాఖపట్నం సౌత్ నుండి పోటీ చేసినటువంటి జనసేన అభ్యర్థి వంశీకృష్ణ శ్రీనివాస్ తన సమీప వైసీపీ అభ్యర్థి మీద 64,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొందడం జరిగింది. ఇక పెందుర్తి విషయానికి వస్తే ఇక్కడ నుండి జనసేన అభ్యర్థిగా పోటీ చేసినటువంటి రమేష్ బాబు తన సమీప వైసీపీ అభ్యర్థి మీద 82,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొందడం జరిగింది. ఇక మాడుగుల నియోజకవర్గం నుండి పోటీ చేసినటువంటి tdp అభ్యర్థి సత్యనారాయణమూర్తి తన సమీప వైసీపీ అభ్యర్థి మీద 28,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొందడం జరిగింది. ఇక చివరిగా చోడవరం నుండి పోటీ చేసినటువంటి tdp అభ్యర్థి కేఎస్ఎన్ఎస్ రాజు గారు తన సమీప వైసీపీ అభ్యర్థి కరణం ధర్మశ్రీ గారి మీద 42,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొందడం జరిగింది. మొత్తం విశాఖపట్నంలో 15 నియోజకవర్గాలకు గాను tdp 8 చోట్ల గెలుపొందడం జరిగింది. జనసేన పార్టీ 4 చోట్ల, బీజేపీ 1 చోట, వైఎస్ఆర్ పార్టీ 2 చోట్ల గెలుపొందడం జరిగింది.